Hi friends, good morning అందరికి. ఇవాళ కూడా పత్తి ఏరుతున్నాము. ఇంకా అందరం అయితే పత్తి వేయడానికి అయితే వచ్చినాము. మాట్లాడు బోడి.
हाँ, क्या बात कर रहा माना तू वीडियो कॉल की फकत
my my నై కాడతీ తెలే.
क्या बोलना?
इतना चाय पत्ती सुनने सुनती अम्मा पत्ती नहीं निकलना गिच्चुड़े
हाँ, ఇత్త చాయ్ అమ్మ పచ్చున్నే
గిచ్చుడు ఉంది,
గిచ్చుడుంది బాగా.
మరి లాస్ట్ టైం పత్తి గిట్లుంది చిచ్చాని, మరి ఏం చేద్దాం
ఏం చేయాలమ్మా, ఇప్పుడు వచ్చినా ఏం కూలి పడుతుందమ్మా మాకు?
మరి?
ఏరి ఏరి పొక్కులు కూడా వచ్చినాయి చేతులకు. కూలిదే ఓదవు నా కనుక జా అస్సలు పోతే కదా మౌలి కనుక జాగా రేమని
ఇక పత్తేరం అంటే మా వాళ్ళు జోకుడు కేరంటే జోకుడు కేరనంత అక్కడ పెడతారు, కూలి కేరంటే కూలి కేరం అంత అక్కడ పెడతారు. ఏం చేయాలనో ఏమో పో.
ఈ కూలోళ్ళతో బాధే ఉంది.
ఈ కూలోళ్ళతో బాధ ఉంది. రేటు మంచిగా పెడితే మంచిగుండు, ఆ రేటు కూడా పెడతలేరు. ఈ లాస్ట్ పత్తి అని వాళ్ళు రేటు తక్కువ వేస్తారు.
పెంటమ్మా, ఓ పెంటమ్మా, ఓ పెంటమ్మా, పెంటమ్మా, హైలైట్ అయిపోయిన పెంటమ్మా, వెళ్ళి పోతున్నా పెంటమ్మా, బయలు తెలియనావా అమ్మా పెంటమ్మా,
ఇక్కడ బలగం సినిమా నడుస్తుంది. పత్తి ఏరుకుంటా మా పత్తి అన్న బలగం సినిమా నడుస్తుంది.
పెంటమ్మా,
వీళ్ళు పేర్లు పెట్టుకొని పిలుచుకుంటా పరగాశకం ఆడుతుర్రు.
ఓ నోట్లకెళ్ళి మాట్లాడతలేదండి పెంటమ్మా.
గానా బోలా
గాని హాతలేదు అమ్మా పెంటమ్మా, సాదాతీయ పెంటమ్మా, మేరీ పెంటమ్మా. मेरी चौकट नहीं आती, तू बोल, तू असल बोलती
కాయక సాగు చిచ్చాని
मेरा कद्दू हम्म कच्चा हाथ खटा है।
కద్దు.
बोले जाना है।
क्या बोला गया कद्दू कहीं नहीं ऐसा कद्दू कहीं।
कद्दू साग पकाए बेटा, इतना टाइम बेटा पत्ती सुनने।
अगर तुम्हें बोलोगे मैं यहाँ आता गए और हाँ बोलती जाती बुझी, फिर बुझी का चलाती है दो बुझिया।
అరే పుప్పు కాయక సాగు.
मेरा बैगन खाएगा बैगना सब पका पका के लाई।
వీళ్ళైతే నాకు మొత్తం హిందీ రాకున్నా మొత్తం హిందీ నేర్పిస్తుర్రు, మొత్తం వచ్చేటట్టే ఉంది నాకు.
ఏమైనా బాబా అంటే భాషలో
ఇంకో మా ఆయన భాషలు తిట్టమని అంటుర్రు.
कैसा दिखता है रे।
मेरे को बात कर तू
అరే చిచ్చాని బోలు.
क्या बोलूं?
క్యా బోలు అంటే
गाना बोल बोल क्या ही गाना बोल
గానా వస్తే రాములమ్మ పాట పాడు.
नहीं आता।
వస్తుంది పాడు.
ये बोल गुवा
గోరింకతో నిలే బొమ్మలాట నిండు నా గుండెలో మ్రోగిందిలే వీణ పాట.
గుండెలో మోగిందిలే వీల పాట ఆడుకోవాలి గువ్వల నీ ఆట నీ ఆట
మస్తు పాడుతున్నావు చిచ్చని, పాడు మంచిగా పాడుతున్నావు. అవు
నీ ఆట నీ ఆట తూ అసలు పాడుతున్నాక జర పాడలేగే నీ ఆటకే.
బోడి చిచ్చాని అట్లా వచ్చింది ఏమనుకోకు చిచ్చాని.
గంగమ్మ क्या करती के?
ఏం లేదు, ఇగో చూడు పత్తి ఏరుతుంటా వీడియో తీస్తున్నా.
పత్తి చిన్న బేట బస్తా లేక జరా देवे चुनम्मा खेत हो जाना अभी खेत से लाट भाया
ఇంకా చూడు ఏరుతున్నా నేను పత్తి. నీ నీకే ఏర్పెడుతున్నా. నా బస్సు అటు పోయింది, నీ సాళ్ళకు నీళ్ళు.
बस्ता लाग जा भेगी आज मैं लंबा पकड़ चुना ना बेटा पत्ती बात बोले तो चुनेंगे।
देखो गए बोड़ी बस्ते में पत्ती, क्या पत्ती बोड़ी।
हाँ बोल बस्ता जगनी के पति। हाँ जगनी मेरी बेटी चुन भाती जरी मेरी बेटी चुन भाती के लाड़ा की लड्डू मेरी नमाज कहाँ गई?
<laughs> अरे चिचानी जल्दी जल्दी चुनो
हाँ सुन तुझे नामा खाता को यो आएंगे अम्मा ना दूसरे जाके कोको आई
चुनो माँ. मेरे को पोको आई.
तेरे को आई तेरी बेटी गई बड़ी का
गई गई
खाई खाना
खाना खाई.
ऐसा खाना ही सही साथ
ఆలుగడ్డ ఏంటిదంటే ఇంకా క్యాప్సికము వేసి వండిన మా కూర.
गंगम खाया भी खाना तू खा के आई भी खाना खा के आई।